హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి రొయ్యల కర్రీ, రొయ్యలు మామిడికాయ కలిపి వండిన కర్రీ. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? రొయ్యలు మామిడికాయ కలిపేసి వండారా? వండితే మీరు Jyothi Kitchen style ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు ఈ రొయ్యల కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మా నెల్లూరు సైడ్ ఎలా చేస్తారో అలా చేసి మీ అందరికీ కూడా చూపిస్తున్నాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ నేను రొయ్యలు తీసుకొని వచ్చాను, వన్ కేజీ రొయ్యలు తీసుకొని వచ్చాను. అయితే ఇవి ఒలిసిన తర్వాత మనకి హాఫ్ కేజీ వరకు రొయ్యలు మాత్రమే వస్తాయన్నమాట, లోపల పప్పు. అయితే వీటిని పేగులు, లోపల పేగులు ఉంటాయి వీటికి. ఆ పేగుల్ని వెనక వైపు ముందు వైపు కూడా ఒక చాకు తీసుకొని మంచిగా ఘాటు పెట్టి తీసేయాలండి. తీసేసి అప్పుడు పసుపు, ఉప్పు, పెరుగు మూడు వేసి మనము శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పెరుగు లేకపోతే నిమ్మరసం కూడా యూస్ చేయొచ్చు. అయితే ఈ వీటిని ఎంత నీట్గా శుభ్రంగా ఐదారు సార్లు కడుక్కుంటే అప్పుడు నీట్గా నీసువాసన లేకుండా పోతాయి అన్నమాట. చూడండి, ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, నల్లగా. ఆ నల్లగా ఉండేదంతా తీసేయాలి. పొట్ట వైపు వెనకాల వెన్నుపూస భాగంలో ఉంటుంది అది. తీసేసిన తర్వాత స్టవ్ నీట్గా వా శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకున్న రొయ్యలు ఎంత శుభ్రంగా వచ్చాయో చూడండి. ఇప్పుడు వీటిని నేను స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టి కళాయిలో ఈ రొయ్యలన్నీ వేసేసాను. చూడండి, పేగులు తీసేసాను, చక్కగా వచ్చాయి కదా. అయితే ఇప్పుడు దీంట్లోకి కాసింత సాల్టు, కాసింత పసుపు అనేది తీసుకుందాం. పసుపు సాల్టు వేసిన తర్వాత వాటర్ అనేది ఒక చుక్క కూడా యాడ్ చేయకూడదు. పసుపు వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. పసుపు ఎంత వేసుకుంటే అంత నీసు వాసన రాదు కాబట్టి మినిమం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ అనేది తీసుకున్నాను. అయితే ఈ రెండింటిని బాగా కలపండి. రొయ్యలకి పట్టే విధంగా ఒక స్పూన్ తీసుకొని కలుపుకొని ఈ సన్న సెగమైన ఒక త్రీ మినిట్స్ పాటు మాత్రం ఉడికితే సరిపోతుంది. మనం వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రొయ్యల్లోనే వాటర్ అనేది బయటకు వచ్చాయి. చూడండి ఎన్ని వాటర్ బయటకు వచ్చాయో. ఈ చక్కగా ఈ వాటర్తోనే ఒక త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ ఉడికితే మాత్రం రబ్బర్ లాగా ఉడుకుతుందనమాట. అంటే రబ్బర్ లాగా అయిపోతాయి మన రొయ్యలు, తినేటప్పుడు గట్టిగా అయిపోతాయి. ఇలా త్రీ మినిట్స్ పాటు ఉడకబెట్టారంటే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం అవి ఉడుకుతూ ఉన్నాయి, సిమ్లో పెట్టేసాము. ఇక్కడ నేను చూపించినంత మామిడికాయ ముక్క తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి నేను ఇక్కడ చూపించినంత మామిడికాయ అయితే సరిపోతుంది. చాలా పుల్లగా ఉంది. పుల్లగా లేదంటే మాత్రం మీరు కొంచెం ఎక్కువ తీసుకోండి సరిపోతుంది. దీనికన్నా చాలా పుల్లగా ఉంది, పచ్చడి మామిడికాయలు అనమాట.
అయితే ఈ మామిడికాయ ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకుని వచ్చేస్తాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కచ్చా బిచ్చాగా నేను ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ప్రాసెస్ అంతా చూసేద్దాం. అయితే ఈ రొయ్యలు చూడండి చక్కగా త్రీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. కాసిన్ని వాటర్ అనేది ఇంకా ఉంది, ఉన్నా పర్వాలేదండి, ఎక్కువ ఉడికితే ఏంటనేది చెప్పాను కదా, అందుకని స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. అయితే దీంట్లోకి ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, లేదంటే పెద్ద సైజు ఉల్లిపాయ లేకపోతే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను రొయ్యల కింద. మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఒక పాత్ర పెట్టుకోండి. ఇలాంటి పాత్ర ఒకటి పెట్టుకొని, ఇదే కాదు నాన్ స్టిక్ మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టేసుకోండి. ఇలా పాత్ర పెట్టుకొని ఆయిల్ అనేది నేను ఒకటిన్నర గరిటె వరకే ఆయిల్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత ఆయిల్ అనేది మీరు తీసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కానీ నీసు కూరలలోకి ఏదైనా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒకటిన్నర గంట ఆయిల్ తీసుకున్న తర్వాత రెండు లవంగం మొగ్గలు, రెండు యాలకులు, రెండు చిన్న చిన్న ముక్కలు దాల్చిన ముక్కలు, దా దాల్చిన చెక్క ముక్కలు అనమాట. ఇవి వేసేసాను ఇందులోకి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసేసాను, రెండు ముక్కలుగా తుంచి వేసాను అనమాట. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అనేది తీసుకొని వేసేసాను. ఈ జీలకర్ర చిటపటలు ఆడిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ సన్నగా ముందుగా ఉల్లిపాయని తొక్క తొలగించి ఇట్లా నీట్గా వాష్ చేసుకొని శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా మగ్గనివ్వండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఏం కాదండి, ఒక ఒక పాదిరిగా మోయనంగా ఉడికితే సరిపోతుంది. ఇదిగో ఈ విధంగా అలా ఉడికిన తర్వాత వన్ మినిట్ అలా బాగా పచ్చివాసన పోయినాక ఉల్లి ఉల్లిపాయలు, ఇప్పుడు పచ్చిమిరపకాయలు నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు తొడియాలు తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని చీల్చుకొని ఇలా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇంకా నేను కొత్తిమీర అనేది కొత్తిమీరగా సారీ కరివేపాకు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్, చిన్న స్పూన్తో one spoon one table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు కల్లులు ఉప్పేసి నేను రుబ్బి పెట్టుకుంటానండి. మీకు మూడు నెలల వరకైనా ఫ్రిడ్జ్లో పెట్టారంటే అప్పుడే రుబ్బిన పేస్ట్ లాగా ఉంటుంది. మీరు ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా కూడా చక్కగా అల్లం పొట్టు తీసేసి నీట్గా కడుక్కొని ముక్కలు కట్ చేసుకొని, ఎల్లుల్లిపాయలు ముక్కలు కట్ చేసుకొని, ముక్కలు వెల్లుల్లిపాయ ముక్కలంతా తొక్క తొలగించేసి ఇవన్నీ పసుపు కల్లులుప్పు పసుపు వేసి మీరు పట్టి పెట్టుకున్నారంటే మూడు నెలల వరకు నిలవ ఉంటుందన్నమాట. అయితే అల్లం వెల్లుల్లి పేస్టు మనం వేసేసుకున్నాం కదా, దీన్ని మంచిగా బాగా కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఈ రొయ్యలు అనేది యాడ్ చేస్తున్నాను నేను.
చూసారా, రొయ్యలు యాడ్ చేసిన తర్వాత మసాలా అంత పట్టేటట్టుగా ఒక్కసారి కలబెట్టుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చి మామిడికాయ మనము కచ్చాబిచ్చాగా చేసి పెట్టుకున్నాం కదా పచ్చి మామిడికాయ ముక్కని, ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేస్తున్నాను. పచ్చి మామిడికాయ వేస్తే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. రొయ్యల కూర నోట్లో చెప్తుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంటుంది, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి రొయ్యల కూర అనేది. ఇదే మరి నెల్లూరు వారి వంటలంటే. నెల్లూరు స్టైల్ వంటలు కొంచెం టేస్ట్ అంటే అన్ని దిక్కులు బాగానే చేస్తారు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఏంటి ఈ పచ్చి మామిడికాయతో పచ్చి రొయ్యల కూర, తర్వాత ఇవన్నీ కూడా. అయితే దీంట్లోకి ఏమేమి వేసానో నేను మర్చిపోయానండి చెప్పడానికి. ఫస్ట్ సాల్ట్ ఇందాక కొంచెం ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాము రొయ్యలు, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, అడుగు అంటకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటుంది. దగ్గరే నిల్చొని అలా కలబెట్టుకోండి. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కారం వేసుకుంటున్నాను. కారం వచ్చేసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఒక ఐదు తీసుకున్నాను. తర్వాత కారము టేబుల్ స్పూన్ తోటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. మేము కాసింత కారం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ టేబుల్ స్పూన్ అనేది కారం తీసుకోండి, సరిపోతుంది. చక్కగా కారం అంతా కూడా కలిసిపోయేటట్టు కలబెట్టుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు రొయ్యలు ఉడికించాం కదా, ఆ పాత్రలో కొంచెం వాటర్ వేసుకొని టోటల్గా ముక్కాలు గ్లాస్ వాటరు, అర కేజీ రొయ్యలకి ముక్కాలు గ్లాస్ వాటరు, పెద్ద గ్లాస్ తోటి ముక్కాలు గ్లాసు వాటర్ అనేది నేను తీసుకున్నాను. చూడండి, మీకు ఎన్ని వాటర్ కావాలి, ఎలా వండుకోవాలనేది మీరు డిసైడ్ చేసుకొని మీకు తగ్గ వాటర్. కొంతమంది రొయ్యల కూర కొంచెం లూజ్గా వండుకుంటారు, అలా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఈ పద్ధతిలో చేసినప్పుడైతే మనం ఎప్పుడైనా సరే వాటర్ కొంచెం తక్కువ వేయాలన్నమాట. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది. వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత తీసారంటే చక్కగా చూడండి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసినప్పుడు గరం మసాలా పొడి, బిర్యానీలు వేస్తాం కదా చెక్క మొగ్గ గసగసాలు అన్నీ కలిపి పట్టినవి, ఆ గరం మసాలా పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఈ కొత్తిమీర ఇందాక ఒకటి చెప్పను మర్చిపోయానండి, నేను కరివేపాకు పక్కన పెట్టాను అన్నాను కదా, ఆ క్లిప్పు మిస్ అయింది. కరివేపాకు తాలింపులో వేసానండి నేను, మీకు ఇక్కడ చూపించలేదు. మీరు కూడా డెఫినెట్గా కరివే కరివేపాకు అనేది వేయండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఈ కర్రీకి. తర్వాత నేను ఎండుమిరపకాయలు కూడా రెండు మిస్ అయింది దీంట్లో, ఎండుమిరపకాయలు కూడా తాలింపులో రెండు ఎండుమిరపకాయలు వేసాను, మంచి బాగుంటుందన్నమాట. ఇప్పుడు గరం మసాలా, తర్వాత వచ్చేసి కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాం కదా, రెండు వేసుకున్నాక మూత పెట్టేసి వన్ మినిట్ పాటు అలా లో ఫ్లేమ్లో వదిలేసాను. చక్కగా ఆయిల్ పైకి తేలిపోతే సరిపోతుంది. తేలిపోయిన తర్వాత చూడండి, ఈ మాత్రం లూజ్ అనేది ఉండాలన్నమాట. ఈ మాత్రం నీళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ఆఫ్ చేయండి. కొద్ది కొద్దిగా చూడండి చిక్కబడింది, కానీ కొద్దిగా వాటర్గా ఉంది. ఇలా వాటర్గా ఉన్నప్పుడు ఆపేశారంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగా వదిలేస్తాం, ఆ పని ఈ పని చేసుకొని తింటాం కాబట్టి తినే టయానికి చక్కగా కూర చూసారా, అబ్బా సూపర్గా వచ్చింది మన రొయ్యల కూర. ఇప్పుడు నేను పెట్టుకొని టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తానన్నమాట. మీరు ఇంట్లో ఒక్కసారైనా ట్రై చేయండి. ఒక్కసారైనా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ చూపించండి. పచ్చి మామిడికాయతోటి పచ్చి రొయ్యల కూర ఎలా ఉందని మీ ఇంట్లో వాళ్ళని అడగండి, మీరు కూడా తినండి. టేస్ట్ మీ ఇంట్లో వాళ్ళు మీకేం చెప్పారో, మీకేమనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే please comment, subscribe. Thank you friends, thank you.